Hello guys, good morning to all. Happy Teachers Day. ఈరోజు టీచర్స్ డే special breakfast ఏమేం చేస్తాను మీకు చూపిస్తాను, ఓకేనా? ఈ మా కొత్త ఇంట్లో ఫస్ట్ వ్లాగ్ ఇది. సో ఇడ్లీ వేస్తున్నాను. ఇడ్లీలో నేను ఏమేమి కలుపుతాను చూపిస్తాను. అంటే మామూలుగా 1:3 కదా ఇడ్లీ, మనము రవ్వ, మినప్పిండి ఇదంతా మనం మిక్స్ చేసేది 1:3. నేను ఎప్పుడు అలా చేస్తాను. అయితే ఈసారి 1:1 పెట్టాను. అంటే ఎందుకు అంత తక్కువ అని మీకు డౌట్ వచ్చింది కదా. సో దీనిలో నేను కొన్ని ఇంగ్రీడియంట్స్ కలుపుతున్నా. ఈరోజు హాలిడే కదా, కొంచెం ఏదో డిఫరెంట్గా చేద్దాము ఇడ్లీ అని ప్లాన్ చేసుకున్నాను అనమాట. అయితే మల్టీ పౌడర్ ఉంటుంది కదా, మల్టీ పౌడర్ అంటే 1:1 కలిపాను. అంటే ఒక గ్లాసు మినపప్పుకి ఒక రవ్వ ఒక గ్లాస్ వేసాను. ఇది మిక్స్ చేసి రాత్రి రుబ్బి పెట్టాను. సో ఇక్కడ ఇది జొన్న పిండి అంటారు కదా, జొన్న రవ్వ, ఇంకేంటది రాగుల పిండి, రాగి పిండి. ఓకే, ఈ రెండు మిక్స్ చేసి పెట్టాను అప్పుడప్పుడు జావ కాసుకోవటానికి. ఈ ఇడ్లీ పిండిలో ఇది కలుపుతున్నాను ఈరోజు. ఇంకా ఏం కలుపుతానో చూడండి. ఒక 2 స్పూన్స్ వేసాను. అంటే రవ్వ నేను ఒక గ్లాసే వేసాను, సో అందుకనే ఆ ప్లేస్లో ఇవి. నెక్స్ట్ ఏంటిది, జొన్న రవ్వ, రాగి పిండి రవ్వ. నెక్స్ట్ ఇది మల్టీగ్రెయిన్స్ నట్స్ ఉంటాయి కదా, ఏంటది sunflower seeds, watermelon seeds, ఇంకేంట పంకిన్ సీడ్స్, ఇవి ఇంకా ఏమేమో వెరైటీస్ అన్నీ వేసి ఇవన్నీ పౌడర్ అనమాట. ఇది మల్టీ నట్స్ పౌడరు, ఇది కూడా కలుపుతున్నా ఇడ్లీలో. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, ఎక్కడ చూడలేదు. సో హాలిడే కాబట్టి ఇలాంటి ట్రయల్స్ అన్నీ ఇలాంటప్పుడే చేస్తానన్నమాట. సో ఎలా ఉంటుందో తిందాం, ఓకేనా? ఇడ్లీ సాల్ట్ కూడా తగినంత. ఇది ఒక్క బ్రేక్ఫాస్ట్ ఏం కాదు, ఇంకా ఉన్నాయి వెరైటీస్ చూపిస్తాను. ఓకే, అన్నీ ఇలా మిక్స్ చేసుకోవాలి. ఓన్ రెసిపీ ట్రై చేస్తున్నా, ఎట్లా వస్తుందో ఫస్ట్ టైం. దీని ఇడ్లీ గిన్నెలో వాటర్ తీసుకుందాము. వాటర్ తీసుకున్నాను. చింతపండు వేస్తా, ఒక టెక్నిక్ అనమాట. ఎందుకంటే ఇది అల్యూమినియం బౌల్ కాబట్టి ఇది లేకపోతే ఇది కొంచెం ఏమంటారు ఫామ్ అయిపోతుంది అనమాట. అందుకనే ఇది వేస్తే క్లీన్గా ఉంటుంది, ఏది ఫామ్ అవ్వదు. సో అందుకనే ఇది వేస్తున్నా, చింతపండు వేస్తున్నా ఈ వాటర్లో. సో ఇక్కడ ఈ మార్క్ ఇట్లాంటివి ఏమీ ఫామ్ అవ్వవు, మన స్కేల్స్ ఫామ్ అవ్వవు. అది ఆయిల్ అప్లై చేస్తే తీసేసేటప్పుడు ఈజీగా వస్తుంది. ఒక్కొక్కసారి ఆయిల్ కూడా పెట్టను, అంటే ఇడ్లీలకి అస్సలు ఆయిల్ అంటొద్దని ఒక్కొక్కసారి పెట్టను. ఒక్కొక్కసారి నా వీలుని బట్టి, నా మూడుని బట్టి కూడా ఎప్పుడు ఎట్లా చేస్తానో అంతే, ఫ్లో అలా వెళ్ళిపోతుంది. ఒక్కొక్కసారి పెడతాను, ఒక్కొక్కసారి పెట్టను. చేత్తో వేస్తేనే నాకు కొంచెం సాటిస్ఫాక్షన్. స్పూన్తో వేయొచ్చు కదా అనుకుంటారు కదా, నాకు చేత్తో పెడితేనే ఫుల్గా అయినట్టు, నాకు కంప్లీట్ అయినట్టు. ఓకే, ఇది మొత్తం మిక్స్ చేసినాక సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. సరిపోయింది, నేను చెక్ చేసుకున్నా, పెడుతున్నాను అనమాట. ఇప్పుడు హ్యాండ్తో వేస్తేనే నాకు మంచిగా అనిపిస్తుంది, అందుకే నేను హ్యాండ్ పెడతాను. ఒక వాయి అయిపోయిన తర్వాత ఎటు కాకుండా కొంచెం పిండి మిగులుతుంది, అప్పుడు కోపం వస్తుంది, మళ్ళీ ఇది ఫుల్ స్టాండ్ పెట్టాలా అని. అదే ఎక్కువ మిగిలింది అనుకో, ఫుల్ ఒక ట్రిప్ అయిపోతుంది. ఎటు కాకుండా 3-4 ఇడ్లీకి సరిపోను ఉంటుంది. అప్పుడే కొంచెం చిరాకు వస్తుంది అనమాట. అయినా తప్పదు కదా మనకి, మళ్ళీ వెయ్యాలి. ఓకేనా? స్టార్టింగ్ హై ఫ్లేమ్ పెడతాను. ఒక 3 మినిట్స్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెడతాను. 15 మినిట్స్ కరెక్ట్గా, ఇంకా ఉడికిందా లేదా చెక్ చేయను, టైం చూసుకుంటాను. 15 మినిట్స్ అయిపోయినాక స్టాప్ చేస్తాను, బంద్ చేస్తాను స్టవ్. అది ఇడ్లీ ఉడికేలోపు చట్నీ పోపు పెట్టేసుకుందాము. చట్నీ చేశాను, పల్లీలు, కొంచెం పుట్నాల పప్పు, పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి. ఓకే, ఇంకా మామూలుగా చట్నీలో జీలకర్ర ఇవన్నీ వేసేస్తాం కదా, కొంచెం చిటికెడు చింతపండు ఇవన్నీ కలిపి చట్నీ చేసేసాను. ఇడ్లీ అయ్యేలోపు మనం పోపు పెట్టేసుకుందాం, సరేనా? చట్నీ మొత్తం బౌల్లోకి తీసేసుకున్నాను. పోపు పెడతాను, పోపు పెట్టి దీనిలో వేసేద్దాము. ఓకే, కొత్తిమీర పైన వేస్తే కొంచెం మనకి ఫ్రెష్ ఫ్లేవర్ వస్తుంది. సో అందుకని పోపులో లాస్ట్లో స్టవ్ ఆపేసే ముందు వేసే కొత్తిమీర.
బాగుంది కదా కలర్ఫుల్. ఇడ్లీలోకి చట్నీ నాకు ఇట్లా వైట్ కలర్లో ఉండాలి. పచ్చిమిర్చి మంచిది కాదంటారులే, ఎండుమిర్చి వేసుకోవాలంటారు, కానీ చూపులకు కూడా మనకు నచ్చాలి తినటానికి. ఎండుమిర్చి వేస్తే కలర్ చేంజ్ అయిపోద్ది. చట్నీ రెడీ. తెలుసా, శనగలు, ఉడకపెట్టిన శనగలు తాలింపు పెట్టాలి, అదే పోపు పెట్టాలి. కొంచెం సాల్ట్ వేసి ఉడకపెట్టాను, ఎందుకంటే సాల్ట్ వేసి ఉడకపెడితే లోపల కూడా కొంచెం ఉప్పు వెళ్ళిపోయి టేస్టీగా ఉంటుంది. కొంతమంది పోపు వేసి అది చిల్లీ పౌడరు, సాల్ట్ వేసి ఇవి కూడా వేసి కలుపుతారు. ఓకే, అది కూడా బాగానే ఉంటుంది, కానీ సాల్ట్ వేసి ఉడకపెడితే బాగుంటుంది. శనగల్లోకి పోపు వేస్తున్నా. చూసావా, నీకు అందటం లేదు, అందుకే హైట్ పెరగాలి. కొంచెం పసుపు వేస్తున్నా, పోపు మాడిపోతుందని పక్కన పెట్టాను. చిల్లీ పౌడర్, సాల్ట్ అయితే ఉడకపెట్టేటప్పుడు వేసాను కదా, సో అది ఇప్పుడు వేయటం లేదు సాల్ట్. పోపు మాడిపోతుందని తీసా కిందకి. మంచి వాసన వస్తుంది. శనగలు వేసేస్తున్నా, మొత్తం మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు వడలు, గారెలు, గారెలు వేయాలి. ఏంటమ్మో ఫుల్ జోష్ అనుకుంటున్నారా? హాలిడే ఇది, ఇంకోటి టీచర్స్ డే కదా, మా హస్బెండ్ కోసం గారెలంటే ఇష్టం. సో టీచర్స్ డే కాబట్టి చేస్తున్నా. హాలిడే, నేను కూడా కొంచెం ఇంట్లో ఉన్నా కాబట్టి చేస్తున్నా. అది సంగతి. పిండి ఇది ఉట్టి మినప్పిండే, పొట్టుపప్పు అంటాం కదా, పొట్టుపప్పు అయితేనే గారెలు బాగా వస్తాయి, టేస్ట్గా ఉంటాయి. సో ఆ పొట్టుపప్పు రుబ్బి పెట్టాను. సాల్ట్ ఇది సపరేట్గా గ్రైండ్ చేశాను అనమాట. ఏంటది, అల్లం, పచ్చిమిర్చి, <clears throat> salt, ఇది మొత్తం దీనిలో వేసి కలిపేసుకుందాము. జీలకర్ర కూడా కొంచెం.
కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొంచెం లైట్గా వాటర్ పోసుకుందాం. ఎంత గ్రైండర్ చేసినా ఎలా రుబ్బినా ఫైనల్గా ఏంటంటే హోటల్లో వాళ్ళు కూడా ఇలా కొడతారు, ట్యాప్ చేస్తారు, టక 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 టక. అప్పుడు కొంచెం పిండి లూజ్ అవుతుంది, ఫ్లఫీగా అవుతుంది. ఫ్లఫీ స్పాంజ్ టైప్లో వస్తాయి అన్నమాట గారెలు. రుబ్బింది రుబ్బినట్టు వేస్తే కొంచెం గట్టిగా ఉంటాయి. ఇప్పుడు ఇది ఫ్లఫీగా రావాలంటే మనం కొంచెం ట్యాప్ చేయాలి. ఓకే, చేద్దాం. ఫైటింగ్ ఇలా చేస్తారనమాట. ఇప్పుడు బాగా వస్తాయి గారెలు. బాగా ఇట్లా కొట్టాలని చెప్పాను కదా. ఎప్పుడు వరకు కొట్టాలంటే అలా మనం కొట్టకముందు గ్రైండ్ చేసినమ్మటే ఇలా పిండి వాటర్లో ఇట్లా వేస్తే కిందకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇది ఇలా వాటర్లో ఫ్లోట్ అవ్వాలి అంటే ఈ లెవెల్ చాలు. ఇప్పుడు మనకి గారెలు వడ ఫ్లఫీగా వస్తాయి అన్నమాట. అదే ఇలా మనం ఇట్లా ట్యాప్ చేయకోకుండా వేసామనుకో, పిండి వాటర్లో వేస్తే కిందకి వెళ్ళిపోతుంది. ఇదే టెక్నిక్ గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు ఇది ఫ్లోట్ అయింది కదా, ఫ్లోట్ అవుతుంది. ఓకే, ఇక్కడతో మనం ఆపేసుకోవచ్చు. ఇది టెక్నిక్. ఆయిల్ పీల్చేస్తుంది. కొత్త పప్పు మూలానో ఏమో తెలియదు కానీ ఎక్కువ ఆయిల్ పోసాను. చూడండి ఎంత ఆయిల్ అయిపోయిందో, ఆయిల్ పీల్చుతుంది.
స్టిక్కర్. ఇవన్నీ బయటకు వెళ్తున్నాయి. ఎక్కడికన్నది వద్దులే, చెప్పకూడదు, బాగోదు. బయటకు పంపిస్తున్నా. సరిపోదు. సరిపోదు నాన్న, నువ్వు పెట్టు, తీసే. ఈరోజు breakfast Teachers Day. Happy Teachers Day once again. చూసారు ఎలా వచ్చిందో స్పాంజీగా. Super taste. పొట్టుపప్పు కదా, అంటే కవర్ ఉంటుంది, దాంతోపాటు గ్రైండ్ చేశాను అనమాట. చాలా టేస్ట్ వచ్చింది. గ్రైండ్ చేసినవి కదా, మనం ఇంట్లో చేసుకున్నవి, ఫ్రెష్గా చేసుకున్నవి, హెల్తీ అండ్ టేస్ట్. ఎప్పుడైనా ఇలా ఫ్రీ టైం ఉన్నప్పుడు, మనం ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు, హాలిడే ఉన్నప్పుడు మనం ఇలా చేసుకోవాలి, బయట కొనుక్కునే కన్నా. ఓకేనా? Bye friends.